Welcome to Rajees Mahilasena. నమస్తే, Pillarsetti Rajeshwari, spokesperson, Janasena party, Kakinada. జరిగిన ఎన్నికల్లో గత ఎలక్షన్ హడావుడికి ముందుగా కొన్ని నెలలుగా ఈ యొక్క మన రాజకీయ రంగంలో కొంతమంది వ్యక్తులు చాలా విలక్షణంగాను విచిత్రంగాను స్పందించారు. ఆ వారి గురించి తప్పనిసరిగా మాట్లాడుకోవాల్సిన అవసరం, అంశాలు ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గారు, దిలీప్ సుంకర గారు, రాజేష్ మహాసేన గారు, ఇలా అనేక మంది ఈ లిస్టులో జాబితాలో ఉన్నారు. అయితే ఈరోజు మనం ముద్రగడ పద్మనాభం గారి కోసం ప్రస్తావించినట్లయితే ముందుగా మా నాయకుడు, మా ప్రియతమ సోదరులు పవన్ కళ్యాణ్ గారు ఎవరిని కించపరచొద్దని, అవమానించొద్దని తెలియజేశారు. కానీ ఇక్కడ ఏమాత్రం అవమానించినా కానీ కించపరచడానికి కానీ ఈ యొక్క మా యొక్క అభిప్రాయం తెలియచేయట్లేదు. కానీ వారి యొక్క అభిప్రాయాల మీద స్పందించక తప్పని పరిస్థితులు అయితే ఉన్నాయి. ముద్రగడ పద్మనాభం గారు ఈరోజు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆయన ఎలక్షన్కి ముందుగా నేను పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడించకపోయినట్లయితే పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకుంటానని ఒకటి ప్రకటించారు. దానికి స్పందిస్తూ ఈరోజు నేను చేసిన ఛాలెంజ్లో ఓడిపోయాను కాబట్టి ఆ గెజిట్ అప్లికేషన్ తెప్పించుకొని నా పేరు మార్చుకునే ప్రయత్నంలో ఉన్నానని తెలియజేశారు. అంతేకాకుండా అసలు పార్టీ ఎందుకు ఓడిపోయిందో, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రజలు ఎందుకు విస్మరించారో, అసలు సంక్షేమ పథకాలు ఇవ్వకూడదా, ఇచ్చిన వాళ్ళని ఓడిస్తారా అనే భావాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఈ వీడియోలో ఇంకొక అంశం, ఉప్మా పద్మనాభం గారు అని ప్రస్తావిస్తున్నారు, నన్ను అలా ప్రస్తావించకండి, మీరు నా శక్తి ఇదే కాబట్టి ఉప్మాలు పెట్టాను, పలావులు పెట్టండి, మీరు పలావులు పవన్ గారుగా మీరు పేరాడించండి అన్నట్లుగా ఆయన మాట్లాడారు. అయితే ఆయన వయసు రీత్యా కూడా ఆయన ఒక సీనియర్ వ్యక్తి మరియు రాజకీయ నాయకుడు, అపారమైన అనుభవం కలిగిన రాజకీయ నాయకుడు మరియు మంత్రిగా చేశారు కూడా. ఆయనకి ఎంతో కొంత మరి నాలెడ్జ్, అనుభవం ఉందని ఇప్పటివరకు భావించాం. కానీ ఈ జరిగిన పరిణామాలతో ఆయనకి ఎంతవరకు నాలెడ్జ్ ఉంది, మెచ్యూరిటీ ఉంది, మాకు సందేహం కలుగుతూ ఉంది. అసలు ఈయన ఉప్మా పద్మనాభం గారు అని పిలిచింది ఉప్మాలు పెట్టినందుకు కాదండి, కాపు సోదరుల ఆత్మాభిమానాన్ని కించపరుస్తూ కాపు సోదరుల రిజర్వేషన్ కోసం చేసే ఉద్యమంలో ఉప్మాలు పెట్టించింది రెడ్డి గారులని చెప్పినందుకు కాపు సోదరులందరూ కూడా ఈయనకు ఉప్మా పద్మనాభం గారిని పేరు పెట్టడం, ఆ ఉప్మాకి ఆయన చెప్పిన తర్వాత ఇది రెడ్డి గారు ఇచ్చిన డబ్బులతో పెట్టానని చెప్పిన తర్వాత వారి ఆత్మాభిమానాన్ని ఏమాత్రం కూడా వాళ్ళు దిగదార్చుకునే ఉద్దేశం లేక ఆ ఉప్మాల డబ్బులు వెనక్కి వేసేయడం జరిగింది. మిమ్మల్ని ఉప్మా పద్మనాభం గారని పిలిచింది ఉప్మాలు పెట్టినందుకు కాదండి, ఉప్మాలు రెడ్డి గారు ఇచ్చారని మీరు వాళ్ళని కించపరిచినందుకు. ఓకేనండి. ఇకపోతే ఏదన్నా మాట మీద నిలబడడం, మాట అంటే మాటే అని కంకణం కట్టుకోవడం, మాటకి నిలబడడం అంటే ఇలాంటి విషయాలు కాదండి పద్మనాభం గారు. పద్మనాభం రెడ్డి గారు అన్నారు కాబట్టి తల్లిదండ్రుల పేర్లు పెట్టిన పేర్లని రెడ్డి గారుగా మార్చేసుకోవడం, వీటిని చూసి మిమ్మల్ని ఆహా మాట మీద నిలబడిపోయారు పద్మనాభం గారని ఎవరు అనుకోరండి. మేము నిజంగా కూడా చాలా సిగ్గుగాను నామోషిగ్గాను ఫీల్ అవుతూ ఉన్నాం మీ యొక్క భావజాలానికి. ఇకపోతే మీరు మాకు మా తండ్రి గారి దగ్గర నుంచి కూడా మాకు ఇంటికి వస్తే మర్యాదలు చేయడం, ఈ టిఫిన్లు పెట్టడం అని అది ఒక మీ కుటుంబం యొక్క గౌరవ ప్రతిష్టలకి లేదా ఆచారంగాను ఒక సాంప్రదాయంగాను చాలా గౌరవంగా చెప్పుకుంటున్నారు. కానీ మీకు ఇంటికి వచ్చిన వాళ్ళకి టిఫిన్లు పలహారాలు పెట్టడం ఒకటే గౌరవంగా భావిస్తున్నారా? మీ తల్లిదండ్రులు మీకు అంతవరకే నేర్పించారా పద్మనాభం గారు? మరి కన్న బిడ్డ మహిళల్ని మీరు ప్రాపర్టీ అని సంబోధించారు. ఇటువంటి సంస్కారం మీకు మీ తల్లిదండ్రులు నేర్పించలేదని మేము మహిళా లోకం తరపున ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అటువంటి సంస్కారం మీకు నేర్పించలేదండి. మహిళ ఒక ప్రాపర్టీయా? కన్న బిడ్డ ఒక ప్రాపర్టీయా? అంతేకాకుండా ఆమె రాజకీయంగా మీతో విభేదించిన కారణంగా, అది కూడా ఒక సత్ప్రవర్తన సచ్చీలత కలిగిన నాయకుడి వైపు నిలబడిన కారణంగా మీరు ఆమెని మరలా నాకేమైనా అయినా కూడా మొహం చూడనని ఇంచుమించుగా మీరు బహిష్కరించినట్లే కదండి. మీ బిడ్డని ఇంటి పేరు మారినంత మాత్రాన నా బిడ్డే కాదని మీరు ప్రకటించినట్లే కదండి. ఇవన్నీ కూడా మహిళల్ని మీరు గౌరవించడమా? మీ బిడ్డని మీరు తోలనాడినా మహిళా లోకాన్నంతటిని తోలనాడినట్టుగా మేము భావించాం. కాబట్టి మీ పెద్దలు మీకు టిఫిన్లు పెట్టే సాంప్రదాయం నేర్పించినంత మాత్రాన మీరు గౌరవం పొందలేరు. మీరు మహిళల్ని, ముఖ్యంగా ఆడబిడ్డల్ని ప్రేమించి అభిమానించే తీరుని బట్టే మీరు గౌరవాన్ని పొందగలుగుతారు. అంతేకాకుండా ఇక సంక్షేమ పథకాల కోసం మీరు మాట్లాడారు. సంక్షేమ పథకాలు పెట్టిన వాళ్ళని ప్రజలు ఓడిస్తారా అని సందేహం కలిగింది అంటున్నారు. మీ విచక్షణకి మాకు అసలు నవ్వాలో ఏడవాలో తెలియట్లేదు పద్మనాభం గారు. సంక్షేమ పథకాలు ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టారు, ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టారు, తమిళనాడులో కూడా కరుణానిధి గారు, మరి ఎంజీఆర్ గారు అందరూ ప్రవేశపెట్టారు, జయలలిత గారు. సంక్షేమ పథకాలు పెట్టినందుకు ఎవరిని ఓడించండి. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు, మరియు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు, మరియు మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. సంక్షేమ పథకాలు పెట్టినందువల్ల ఎవరు ప్రజలు ఓడించరు. సంక్షేమ పథకాలు పెట్టడం అంటే ప్రజల్ని, రాష్ట్రాన్ని అడుక్కు తినేలా చేయమని కాదండి పద్మనాభం రెడ్డి గారు. సంక్షేమంతో పాటు అభివృద్ధిని విస్మరించారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి దాంతోపాటు అభివృద్ధి కుంటుపడినందుకు ప్రజలు తీర్పిచ్చారు ఈరోజు. అంతేకాకుండా రాష్ట్రం అధోగతి పాలై అడుక్కు తినే స్థితికి తీసుకొచ్చి ఇక్కడ ఒక కరువు ఏర్పడే పరిస్థితిని తీసుకొచ్చినందుకు వైఎస్ఆర్సీపీని తిప్పికొట్టారు. అంతేకాకుండా ఆ డెవలప్మెంట్ ఎవరైతే తీసుకొస్తారని భావించారో అభివృద్ధి రాష్ట్రానికి వారి వైపు పట్టం కట్టారు. ఇది మీరు గ్రహించుకోండి. సంక్షేమ పథకాల వలన కాదు, అవినీతి, అన్యాయాలు, దౌర్జన్యం, నియంతృత్వం, యువతకు ఉద్యోగం లేకపోవడం, మహిళలకు భద్రత లేకపోవడం, మాఫియా, ఇలా అనేక కారణాల వలన తిప్పికొట్టారు. మీకు ఇంకా తెలియకపోతే ఇలాంటి వీడియోలన్నీ వేసుకుని రాత్రంతా వినండి ప్రశాంతంగా. కాబట్టి ఇటువంటి మాటలు, ఈ మెచ్యూరిటీ లేని మాటలు మరొకసారి మరొకసారి మాట్లాడుతూ మన జిల్లా పరువు తీయొద్దండి పద్మనాభం రెడ్డి గారు. మరొకసారి చెప్తున్నాం.
Please subscribe Rajees Mahilasena. Please like, share and subscribe. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.